హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో చౌకైన ప్లాన్ 195 రూపాయలకి 90 రోజుల వ్యాలిడిటీ, free Jio Hotstar, high speed data పొందుతారు. జియో యూజర్లు గుడ్ న్యూస్. జియో తక్కువ ధరకే 195 రూపాయల ప్లాన్ అందిస్తుంది. 90 రోజుల వ్యాలిడిటీతో ఫ్రీ Jio Hotstar ఉంటుంది. జియో చౌకైన ప్లాన్. మీరు జియో యూజర్ అయితే ఈ రీఛార్జ్ ప్లాన్ మీకోసమే. ఇకపై టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు కేవలం 100 రూపాయలకి అద్భుతమైన ప్లాన్ ఎంచుకోవచ్చు. ఇందులో మీరు ఓటీటీ సర్వీసులు కూడా సబ్స్క్రిప్షన్ ఉంటుంది. అయితే 100 రూపాయల రీఛార్జ్ ప్లాన్ విషయానికి వస్తే డేటా ఓన్లీ ప్లాన్ 90 రోజుల వ్యాలిడిటీతో లభిస్తుంది. ఈ ప్లాన్లో మొత్తం 5 GB data అందిస్తుంది. ఈ రీఛార్జ్ చేసుకుంటే Jio Hotstar Subscription కూడా లభిస్తుంది. మొబైల్ లేదా ట్యాబ్లెట్ కాకుండా టీవీ లేదా ల్యాప్టాప్ వంటి బిగ్ డిస్ప్లేలు ఉన్న ఫోన్లో కూడా జియో హాట్స్టార్ను 90 రోజుల పాటు యాక్సెస్ చేయొచ్చు. అనేక ఇతర ప్లాన్లు జియో హాట్స్టార్కి మొబైల్ సబ్స్క్రిప్షన్ మాత్రమే అందిస్తున్నాయి. ప్రస్తుత ప్లాన్లో అదనపు డేటా కోసం డేటా ఓన్లీ ప్లాన్ను కూడా ఎంచుకోవచ్చు. ఈ ప్లాన్లో కాల్ చేయడం లేదా ఎస్ఎంఎస్ చేయడం వంటి బెనిఫిట్స్ ఉన్నాయి. ప్రత్యేకించి డేటా కూడా పొందొచ్చు. అయితే Jio 195 రూపాయల డేటా ఓన్లీ ప్లాన్ అధిక డేటా వ్యాలిడిటీతో 195 రూపాయల ప్లాన్ ఎంచుకోవచ్చు. అదనంగా 15 GB data అందిస్తుంది. డేటా ఓన్లీ ప్లాన్ రీఛార్జ్ ద్వారా ఇంటర్నెట్ స్ట్రీమింగ్.